సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డికి మద్దతుగా నిర్వహించిన రోడ్ షోలో మాజీ మంత్రి హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిని అరెస్టు చేయాలి. సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. తప్పుడు ప్రచారం చేసినందుకు, గోబెల్స్ ప్రచారం చేసినందుకు నోటీసుకు ఇచ్చారు. అస్సాంలో ఒకర్ని అరెస్టు చేశారు. రేవంత్ రెడ్డిని అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నా. అరెస్టు చేయకుంటే మోడీ, రేవంత్ ఇద్దరు కలిసినట్టే, ఇద్దరి దోస్తన బయటపడ్డట్టే అని సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు హాట్ కామెంట్స్ చేశారు.
ఈ కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది? ఈ 3 నెలల కాంగ్రెస్ పాలన వద్దురా నాయన, వద్దురా నాయన, ఈ కాంగ్రెస్ పాలన వద్దురా నాయన. గారు కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా చింత ప్రభాకరన్ గారు వేదికపైకి రావాలను. వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కింది.
నేను ఈరోజు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ రేవంత్ రెడ్డి అబద్ధాల మీద, రేవంత్ రెడ్డి ఫేక్ వీడియోల మీద, ఆ ఫేక్ వీడియోల ఆధారంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద ఢిల్లీ పోలీసులు ఇవాళ రేవంత్ రెడ్డికి నోటీస్ ఇచ్చిండ్రు. ఢిల్లీ పోలీసులు నిన్ను ఢిల్లీకి రమ్మని 1వ తారీఖు నాడు పోలీసులు పిలిచిండ్రు. అంటే ఈయన అబద్ధాలు పునాదుల మీద మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కూడా ఈ అబద్ధాలు చెప్పి మన బీఆర్ఎస్ మీద దుష్ప్రచారం చేసి బీఆర్ఎస్ బీజేపీ ఒకటని చెప్పి మాయ మాటలు చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చింది. ఆయన పాపం పండింది. ఇవాళ ఢిల్లీ పోలీసులు ఈయన అబద్ధాల మీద, గోబెల్స్ మీద ఇవాళ నోటీస్ ఇచ్చి ఢిల్లీకి పిలిచిండ్రు. నేను ఒకటే అంటున్నా, ఇదే కేసులో అస్సాంలో ఒకరిని అరెస్ట్ చేసిండ్రు. మరి ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఈయనను కూడా, రేవంత్ రెడ్డి గారిని కూడా అదే కేసు కనుక తక్షణమే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు అరెస్ట్ చేయలేదంటే మోడీ గారు మన రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసిపోయినట్టే లెక్క. दोनों मिला हुआ है बोल के समझना चाहता है. क्यों बोले तो यही केस में असम में किसी और एक को अरेस्ट करे, फिर वही केस में इनको नोटिस दिए रेवंत रेड्डी को, इनको भी अरेस्ट करना नहीं, नहीं करे तो आप दोनों मिला हुआ है. ये बात खुल्लम खुल्ला हो जाता, साफ साफ हमारे लोग समझ जाते हैं.